డిఆర్ న్యూస్ కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి బ్యాటరీలు దొంగలు అరెస్ట్. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో బ్యాటరీలు, వైర్లు దొంగిలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి కోర్టులో హాజరు పరచడం జరిగాయని ఎస్ఐ ఎల్ శ్రీనివాస్ నాయక్ తెలిపారు. పోలీసులు వెహికల్స్ చెక్ చేస్తున్న సమయంలో అనుమానాస్పదంగా ఒక కారును గుర్తించి పరిశీలించగా బ్యాటరీలు, కాపర్ వైర్లును గుర్తించి విచారణ చేపట్టగా చుట్టూ పక్కల బిఎస్ఎన్ఎల్ కార్యాలయాలలో మాత్రమే దొంగతనాలు చేస్తున్నారని, సుమారు 2 లక్షల రూపాయల విలువ గల బ్యాటరీలు, వైర్లు, ఇద్దరు వ్యక్తుల
నిన్న దుప్పలపూడి విలేజ్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా పోలీసులను చూసి అనుమానాస్పదంగా వెర్నా కారులో ఇద్దరు వ్యక్తులు కారుని తిప్పుకొని పారిపోతున్నారు. వెంటనే వెహికల్ ఆపి చెక్ చేయగా వాటిలో బ్యాటరీలు, కాపర్ వైర్లు ఉన్నాయి. వాటి గురించి వెంటనే వాళ్ళిద్దరిని విచారించగా అవి ముమ్మిడివరము, రామచంద్రపురం, యానం, అలాగే తిమ్మాపురం లిమిట్స్లో అచ్చంపేట, ప్రకాష్ నగర్, అనపర్తి ఏరియాలో ఓన్లీ బిఎస్ఎన్ఎల్ ఆఫీసులే దొంగతనం చేసి అక్కడ కాపర్ వైర్లు, బ్యాటరీలు దొంగిలించినట్టుగా అంగీకరించారు. అవన్నీ సీజ్ చేసి కేసు నమోదు, ఆల్రెడీ అన్ని పోలీస్ స్టేషన్లు కేసు నమోదై ఉన్నాయి. వాళ్ళని విచారించి అవన్నీ రికవరీ చేసి వీళ్ళని కోర్టుకు రిమాండ్ పంపించడం జరిగింది. కోర్టు 14 రోజులు రిమాండ్ విధించారు. వీటి విలువ సుమారు 2 లక్షలు.